హాయ్ అండి, నా పేరు Vasanthi. Welcome to my YouTube channel. ఈరోజు నేను మీకు మీ క్వశ్చన్ ఏదైనా పర్లేదన్నమాట, పెండులం రీడింగ్ చూద్దాం అనుకుంటున్నానండి. పెండులం రీడింగ్ ద్వారా మీ మనసులో ఉండే ప్రశ్నకు YES/NO సమాధానం అనమాట. యూనివర్స్ నుంచి వచ్చే సమాధానము. వీటికి కూడా ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అవ్వాలండి. ఎనర్జీస్ అనేవి కనెక్ట్ అయితే కనుక మీ ఎనర్జీస్ ఖచ్చితంగా మీ మనసులో ఉండే కోరిక అనేది ఏదనేది మీకు అర్థమవుతుంది అనమాట. ఎస్ అయితే ఎస్, నో అయితే నో అనమాట. పెండులం రీడింగ్ ద్వారా నేను 2 క్వశ్చన్స్ అయితే ఇక్కడ తీస్తానండి. మీ మనసులో 2 క్వశ్చన్లు అనుకోండి, వాటికి YES/NO answer అనేది ఏమొస్తుంది అనేది యూనివర్స్ నుంచి మీకు అర్థమవుతుంది అనమాట. ఎనర్జీస్ ప్రకారము ఇవి కూడా వస్తాయి అనమాట. ఫస్ట్ అయితే నేను ఇక్కడ రీడింగ్ అనేది చేయబోతున్నానండి. మీ మనసులో అయితే క్వశ్చన్ అనుకోండి, నేను దానికి ఎస్ ఆ నో అనేది నేను ఆన్సర్ అయితే ఇక్కడ తీస్తానండి. ఫస్ట్ అయితే చూద్దాము. ఇక్కడ నేను రీడింగ్ చేయబోతున్నానండి. మీ మనసులో ఒక క్వశ్చన్ అనుకోండి, దానికి YES/NO సమాధానం నేను తీస్తానమాట. Please universe angels, please please ఎనర్జీస్ని connect చేయండి. చూసే వ్యూవర్స్ యొక్క ఎనర్జీస్ని కనెక్ట్ చేయండి. వాళ్ళ మనసులో ఉండే ప్రశ్న, వాళ్ళు అడిగే ప్రశ్న ఏదైతే ఉందో దానికి మీ సమాధానం ఏంటి, మీ నుంచి వచ్చే సమాధానం ఏంటి? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసులో ఉండే ప్రశ్నకి మీ నుంచి వచ్చే ఆన్సర్ ఏంటి, మీ నుంచి వచ్చే సమాధానం ఏంటి? ఇక్కడ నో అని చూపిస్తుందండి. మీరు దేని గురించి అయితే అడిగారో దానికి ఇక్కడ నో అని చూపిస్తుంది అనమాట. నెక్స్ట్ అండి, రెండో క్వశ్చన్ చూడబోతున్నానండి. Second question. Please universe angels, please యాక్యురేట్గా రీడింగ్ ఇవ్వండి universe angels. Gratitude, gratitude, gratitude. చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసులో ఉండే ప్రశ్నకి మీ నుంచి వచ్చే సమాధానం ఏంటి యూనివర్స్, మీ నుంచి వచ్చే సమాధానం ఏంటి? చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మనసులోని ప్రశ్నకి మీ నుంచి వచ్చే సమాధానం ఏంటి, మీ నుంచి వచ్చే సమాధానం ఏంటి? ఇక్కడండి నాకు ఎస్ అని చూపిస్తుందండి. ఇక్కడ మీరు ఏదైతే అనుకున్నారో దానికి ఎస్ అనమాట. యూనివర్స్ నుంచి వచ్చే సమాధానం ఎస్ అండి. ఇదండి పెండులం రీడింగ్. ఈ రీడింగ్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.